చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్లమెంట్కి ఎన్నికలు జరిగాయి పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఆంధ్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి వరాలు ఆకాశమే హద్దుగా వరాలు ఇచ్చాడు కనపడినటువంటి ప్రతి మనిషికి ఏం కావాలి నరుడా కోరుకో నీకు అన్ని ప్రసాదిస్తున్నానని చెప్పాడు ఎన్నికలు అయిపోయిన తర్వాత పదిహేను రోజులు కూడా కాకుండానే నేను ఆర్థికంగా దివాలా తీశాను నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు ప్రభుత్వాన్ని నడపడం నాకు చేత కాదు ఉద్యోగుల జీతభత్యాలు కూడా వచ్చే నెలలో ఎలా ఇవ్వాలో నాకు తెలియకుండా ఉంది కనుక ప్రజలే భరించాలి ప్రజలే నడిపించాలి ప్రజలే డబ్బు నాకు ఇవ్వాలి ప్రజల సలహాలు ఇవ్వాలి అని ప్రజల మీద పడ్డాడు ఇది బహుశా నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారపూర్వకంగా నేను దివాలా తీశాను అని ప్రకటించుకున్నటువంటి సందర్భం ఇంతవరకు కని విని ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలని చూస్తే భయం వేస్తా ఉందన్నారు సీఎం చంద్రబాబు ముందుకు కదల పరిస్థితి ఉందన్నారు చెప్పాం చూస్తే భయం వేస్తా ఉంది ముందు కదల లేకపోతున్నాం ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించాలి సీరియస్ గా ఆలోచిస్తే తప్ప ఈ సమస్య సమస్యగానే ఎప్పుడూ ఉంటుంది ఏ నాయకుడైనా సరే పబ్లిక్ లైఫ్ లో ఉండే నాయకుడు ప్రజా జీవితంలో ఉన్న నాయకుడు బాధ్యతగా ఉండాలి మనం ట్రస్టీస్ మాత్రమే పెద్దందారులో కాదు